హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా బెండ తోటను తీసేస్తున్నాం మేము. ఇది బెండ తోట అయిపోలేదు, మేమే కావాలని విడిచిపెట్టినాం. మార్కెట్లో రేట్ లేకుండే 5 రూపాయలు 6 రూపాయలు అట్లా పడుతుంది. అట్లా పడ్డా మంచిదే, మేమే అమ్ముకుందామని చెప్పేసి అమ్ముకుంటే ఇట్లా కూడా అమ్ముడు పోవడం లేదు ఇది మొత్తానికి బెండ. అందుకొరకే 15 రోజుల క్రితం దీన్ని విడిచిపెట్టినాం. గడ్డి బాగా అయిపోయింది, ఇక తీసేద్దామని చెప్పేసి మా నాన్న దీన్ని కొట్టేస్తుండు. ఇందులో ఒక ట్రాక్టర్ రాదు, అందుకొరకే మేము ఇట్లా గొడ్డలతోటి కొట్టేసి దీంట్లో మళ్ళీ మాకు చిన్నది 7 HP power weeder ఉన్నది, దాంతో మళ్ళీ కల్టివేషన్ చేసి మళ్ళీ ఏమన్నా వేస్తాం ఇందులో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా బెండ తోటను తీసేస్తున్నాం మేము. ఇది బెండ తోట అయిపోలేదు, మేమే కావాలని విడిచిపెట్టినాం. మార్కెట్లో రేట్ లేకుండే 5 రూపాయలు 6 రూపాయలు అట్లా పడుతుంది. అట్లా పడ్డా మంచిదే, మేమే అమ్ముకుందామని చెప్పేసి అమ్ముకుంటే ఇట్లా కూడా అమ్ముడు పోవడం లేదు ఇది మొత్తానికి బెండ. అందుకొరకే 15 రోజుల క్రితం దీన్ని విడిచిపెట్టినాం. గడ్డి బాగా అయిపోయింది, ఇక తీసేద్దామని చెప్పేసి మా నాన్న దీన్ని కొట్టేస్తుండు. ఇందులో ఒక ట్రాక్టర్ రాదు, అందుకొరకే మేము ఇట్లా గొడ్డలతోటి కొట్టేసి దీంట్లో మళ్ళీ మాకు చిన్నది 7 HP power weeder ఉన్నది, దాంతో మళ్ళీ కల్టివేషన్ చేసి మళ్ళీ ఏమన్నా వేస్తాం ఇందులో.